హాయ్ అండి. ఈరోజు మన కాడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ చూడండి. ఐఫోన్స్ రెండు మూడు ఉన్నాయి. And 13 Pro Max, 14 Plus, 11, 128 GB. Battery అయితే ఓవర్ అండి ఇది. బ్యాటరీ రిమైండర్ పడుతుంది. హెల్త్ చూపించట్లేదు. ఫోన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఛార్జింగ్ కూడా బాగా వస్తుంది. ఎందుకంటే చూపించట్లేదు కాబట్టి క్లియర్గా చెప్పి అమ్ముతున్నా. 100% and 87%. 10 Pro Plus, real Oppo Reno 10 Pro Plus, 10 Pro, sorry, 10 Pro, Vivo V25 Pro. Customer ఉంచమన్నాడు కాబట్టి ఉంచేది. So Realme 11 Pro, 8 GB, 256 GB, Vivo V25. ఇప్పుడు వచ్చిన స్పెషల్ ఫోన్ చూడండి, నథింగ్ 2, 12 GB, 256 GB. చాలా బాగుంది ఫోన్ అయితే మాత్రం. జస్ట్ బాక్స్ ఓపెన్ పీస్ ఎలా ఉందో అలానే ఉంది. 20 నుంచి వన్ మంత్ లోపు ఉంటుంది ఫోను. 20 రోజులు కూడా ఉంటుందో ఉండకుండా ఉంటుంది. 20 రోజులు ఉందా నాన్న ఫోను? అంతే, 20 రోజులు కూడా ఉండదు. ఫోన్ అయితే హైలైట్. iQOO Z7 Pro. ఇక్కడ నాలుగు ఫోన్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసరికి డిస్ప్లే బ్రేక్ అయింది, 2000 రూపాయలు, 4 GB, 64 GB. ఇది వచ్చేసరికి ఒప్పో F19s. ఇది వచ్చేసరికి Y73 Vivo. ఇది వచ్చేసరికి చూడండి, రియల్మీ 6. సో ఈ ఫోన్స్ మాత్రమే మన దగ్గర ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ ఫోన్స్ చాలా నీట్గా ఉన్నాయి చూడండి. ఒక్కసారి చూసుకున్నట్టయితే ఐఫోన్స్ ఒక మూడు, Oppo Reno 10 Pro, Vivo V25 Pro, Realme 11 Pro, Vivo V25, Nothing అండి ఇది. నథింగ్ 2, నథింగ్ కాదు, నథింగ్ 2. కొత్తది వచ్చేసరికి 46,000 దాకా ఉంది. ఇప్పుడు ఆఫర్లో 38,000 ఎంతో ఉంది. ఇది వచ్చేసరికి మనకు 10-20 రోజుల ఫోన్ కాబట్టి 29,000కి చాలా బెస్ట్ ప్రైస్. చాలా బాగుంటుంది ఫోన్ అయితే మాత్రం, అల్టిమేట్ కేక కత్తి. సో ఈ ఫోన్ అయితే ఈరోజు బెస్ట్ ఫోను. తర్వాత వచ్చేసరికి ఐక్యూలో Z6 Lite 5G phone. ఇవన్నీ కూడా టోటల్లీ 5Gs. తర్వాత 4Gలు నాలుగు ఉన్నాయి చూడండి, నాలుగు కూడా 4Gలు. ఇది వచ్చేసరికి ఒప్పో A54, ఇది వచ్చేసరికి F19s, ఇది వచ్చేసరికి Y73 Vivo, ఇది వచ్చేసరికి రియల్మీ 6. ఈ నాలుగు కూడా 4G, ఇవన్నీ కూడా 5G. Thank you. ప్రతి ఒక్కరు కూడా నా దగ్గర అయితే మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. క్యాష్ ఆన్ డెలివరీ కోసం దయచేసి కాల్ చేయొద్దు. ఉదయం 9 నుంచి నైట్ 9 తర్వాత కాల్ చేయండి. అండ్ వీడియో క్లియర్గా చూడకుండా దయచేసి కాల్ చేయొద్దండి.